Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
విద్యార్థుల్లో కృషి పట్టుదల ఉంటే దేనినైనా సాధించవచ్చునని ధనిక్ భారత విద్యా సంస్థల డైరెక్టర్ M.బాలలత అన్నారు. vizianagaram లో పలు విద్యా సంస్థల విద్యార్థులతో ఆమె మాట్లాడారు. ప్రతి ఒక్కరూ లక్ష్యాలను సాధించాలంటే కృషి పట్టుదల ఉంటే లక్ష్యాన్ని సులువుగా చేరుకోవచ్చునని ఆమె తెలిపారు. vizianagaram కొత్తాగ్రహారంలోని ఇన్స్పైరో విద్యా సంస్థలో సివిల్స్, ఐఐటి, జేఈఈ, నీట్స్పై తొమ్మిది పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన ఉచిత కెరీర్ కౌన్సిలింగ్ సదస్సులో పలు విషయాలను విద్యార్థులకు ఆమె వివరించారు. దేశంలో ప్రముఖ వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలని, కృషి పట్టుదల, భిన్నమైన ఆలోచన విధానం ఉంటే విజయాలు విద్యార్థులకు చేరువగా ఉంటాయని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల డైరెక్టర్ విక్రమ్ సురేంద్రబాబు, విశాఖపట్నం ఇన్ఛార్జ్ పెండేల మస్తాన్ రావు, పాఠశాల కరస్పాండెంట్ కె రవి తదితరులు పాల్గొన్నారు.
అంటే నాకున్న కమ్యూనికేషన్ స్కిల్స్కి, నాకున్న ఎక్స్పీరియన్స్కి నేను డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్తే భయపడతా కదా. మా అమ్మ మన నా పక్క వాడిని అడిగే క్వశ్చన్స్ కూడా రాసుకునేదాన్ని అనమాట. అంతేకాదు, అప్పుడు ఇన్స్టిట్యూట్లో అక్కడ మెట్లు కుదరదు. కానీ మా అమ్మ మా నాన్న ఏం చేసేవాడంటే అక్కడ బయట రిక్షా కానీ ఆటో కానీ వాళ్ళు ఉంటారు కదా, వచ్చి ఇంత కష్టం అవసరమా నీకు, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు, అయ్యో పాపం, ఏ ఊరు నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, అక్కడ మా నాన్న దగ్గర ఏడ్చేదాన్ని, నాన్న వెళ్ళిపోతాను, నా వల్ల కాదు ఇది, ఈ అవమానం కంటే ఇంటికి వెళ్ళి తలుపు వేసుకుంటే నువ్వు అన్నం అయితే పెడతావు కదా. నేను చాలా బాగా అద్భుతంగా వచ్చిన వాడికి బాగా చెప్పా, రాని వాడికి సారీ సార్. ఏమా నువ్వు AP నుంచి వచ్చావు కదా, నువ్వు ఇక్కడ AP లో పుట్టావు కదా, ఒక మాట చెప్పమ్మా, ఎందుకు ఆత్మహత్య?
Myself, uh, Pendala Mastan Rao. I won't take more than two minutes. Uh, I proudly say, please listen me for two minutes. I proudly say I produced more.
పిల్లలందరూ ఇక్కడ మనం చూస్తే Inspire school, Gitanjali school, New Central school, Gurajada school, National school, ఈ స్కూల్స్ పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పరీక్షలు రాబోతున్న నేపథ్యంలో మనం చూస్తే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి ఉత్తరాంధ్ర యువతకి, చిన్నపిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఎలా రాయాలి, యాంగ్జైటీ ఎలా తగ్గించుకోవాలి, మోటివేషన్ ఎలా ఉండాలి, భవిష్యత్తులో టెన్త్ అయిపోయాక ఏం చేయాలి అనే దాని మీద నాతో స్పీచ్ ఇప్పించారు. నాకు కూడా పిల్లలందరినీ చూసి వాళ్ళ డిసిప్లైన్, వాళ్ళ సైలెన్స్ చూసి చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ ప్రత్యేకంగా నేను ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ తరపున వచ్చాను. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ అనేవి విక్రమ్ నారాయణరావు గారండి, లాయిడ్ గ్రూప్ చైర్మన్. ఆయన డ్రీమ్ మన కంట్రీ ఏదైతే మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం ఉందో అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని ఆయన కల. దానికి విద్య అనేది ప్రధాన ఆయుధం అని ఆయన నమ్మారు. దాంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ మేము విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో స్టార్ట్ చేస్తున్నాము. M P C, BiPC, world class infrastructure, top most faculty అండి. దాంతోపాటు పిల్లల మీద, ప్రతి ఒక్కరి మీద కంప్లీట్ ఫోకస్తో మల్టీ లేయర్డ్ అప్రోచ్, అంటే ఫ్యాకల్టీ ఉంటారు, తర్వాత మెంటర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉంటారు. అందరినీ పిల్ల పిల్లలకి అందుబాటులో ఉంచి మినిమం స్ట్రెంత్, మ్యాక్సిమం ఫోకస్ అనమాట. ఒక్కొక్క తరగతి గదికి నలభై మంది, యాభై మందితోనే పిల్లలతో చాలా మంది టీచర్స్ని పెట్టి, మెంటర్స్ని పెట్టి, అవసరమైతే సైకాలజిస్ట్ని పెట్టి పిల్లల్ని ముందుకు నడిపించి భావి భారత పౌరులుగా, దేశానికి పనికొచ్చే పౌరులుగా వికసిత్ భారత్ వైపు, ధనిక్ భారత్ వైపు అడుగులేసే దిశగా మేము పిల్లల్ని తయారు చేయాలనుకున్నాం. ఆ దిశగా మా చిరు ప్రయత్నం అండి ఇది.